హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు డ్రై ఫ్రూట్స్ తో కుడుములు చేద్దామని రెడీ అయ్యానండి. ఇవి ఎలా చేయాలో చేశాను, ఎలా చేయాలో చూపిస్తానండి. అసలు ఈ దేవుళ్ళకి కూడా పెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. మనం వినాయకుడికి పెట్టుకోవచ్చు, ఇంట్లో ఏమైనా పూజలు చేసినప్పుడైనా ఇట్లా చేసుకొని అవి కట్ చేసుకొని పిల్లలకి అందంగా పెట్టినా చాలా బాగుంటాయి. లంచ్ బాక్సుల్లో పెట్టచ్చు, అంతా బాగుంటుందండి. ఒక ముప్పావు గ్లాసు సుజీ రవ్వ అండి, అదే బొంబాయి రవ్వ అంటారు. అది తీసుకొని దాంట్లో ఒక స్పూన్, ఒక చిన్న గిన్నెడు పంచదార వేసుకోవాలండి. పైది కూడా స్వీట్ ఉంటేనేగా నచ్చేది కొంతమందికి, అందుకని నేను అది వేసానండి. కొద్దిగా స్పూన్ కూడా వేసాను, రెండు స్పూన్లు. మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం మెత్తగా మిక్సీ పట్టుకొని వేడి నీళ్ళు గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. దానికి ఒక పించ్ ఆఫ్ ఉప్పు వేసుకొని ఇంకా అది కట్ అది బంద్ చేసిన తర్వాత స్టవ్ బంద్ చేశాక ఇది వేయండి, పొడి పట్టిన పొడి వేసేయండి. ఊరికనే పీల్చేసుకుంటుంది. ఆ రవ్వ అంతా తీసుకొని బాగా గట్టిగా అయిపోతుందండి. అసలు ఇబ్బంది పడాల్సిన పనే లేదు. ఫస్ట్ నీళ్ళుగా ఉంటుంది కానీ తర్వాత ఊరికనే ఆ వేడికి ఇది అవుతుంది. దానికి బాదం పప్పులు కొన్ని, కాజు కొన్ని మిక్సీ పట్టేసుకొని అల్లుక్కాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. దాంట్లో ఖర్జూరం వేసుకుందాం అండి. అవి ముంత ఖర్జూరం అని దొరుకుతారు, తెలుస్తాయి కదా. అది కొద్ది బెల్లం వేసుకుందాం, అంటే అది తీపితనం సరిపో సరిపోదని వేసానండి. దీన్ని స్మాష్ చేసుకొని దాన్ని బాగా నలుపుకొని చపాతీ ముద్దలాగా చేసుకొని ఇక కొన్ మనం పొడుగ్గా చేసా కదా, సన్నగా కట్ చేసుకోవటానికి చేసుకోవాలండి. లేదు అనుకుంటే మనం కుడుములాగా చేసుకొని మధ్యలో పెట్టుకొని అలా అయినా చేసుకోవచ్చు. నేను రెండు విధాలు చూపించానండి మీకు. పిల్లలకి ఇట్లా, పెద్దోళ్ళు ఆ కుడుములు ఈ కుడుములాగా ఇచ్చిన ఈ పిల్లలకి కేకు ముక్కల్లా కట్ చేసి పెట్టినా బాగుంటుందండి. అది మధ్యలో పరుచుకొని అది చ అది చపాతీ కర్ర తీసుకొని దాన్ని పరుచుకొని ఇది మధ్యలో పరుచుకొని మనం దాన్ని మడతేసుకొని తీసి పక్కన పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. ఓ పావు గంట ఉడికించుకొని తీస్తే అసలు ఎమ్మీగా ఉండే కుడుములు రెడీ అవుతాయండి. ఇంకా అది మడత పెట్టి పక్కన పెట్టుకోవటమే. పక్కన పెట్టుకొని ఉండలు కూడా ఎలా చేయాలో చూపిస్తాం మీకు. ఆ చివర్లు ఈ చివర్లు మూసేయండి. ఇక ఆ ఊరికే నొక్కేస్తే సరిపోతుంది, నొక్కేస్తే సరిపోతుంది. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, ఆవిరికి ఉడికినాయి కదా, చాలా బాగుంటాయి అండి. ఇది కూడా చిన్నది అట్లా పెట్టుకొని కొంచెం దాంట్లో పెట్టుకొని దాన్ని మూసేసుకోవటమే. ఇక కుడంలాగా పూర్ణం పూర్ణం లోన పెట్టి పైన ఎట్లా వేస్తారో అట్లనే సేమ్ చేసుకొని రౌండ్ చేసుకొని ఆవిరికి ఉడికించుకోవటమేనండి. ఒక కళాయిలో వాటర్ పోసుకొని ఈ స్టాండ్ పెట్టుకొని పైన ఏదన్నా జ చిల్లులది ప్లేట్ పెట్టుకొని వరుసన పెట్టుకోవడమే. వాటర్ పోసి పెట్టాను.
అసలు పావు గంటలు, అసలు మొత్తం కలిసిన హాఫ్ అన్ అవర్లో అయిపోద్దండి ఇది ఈ వంట. అలా అంతా ఎంత హెల్దీ ఫుడ్డో మీకు తెలియదు ఏం లేదు. దీంట్లో అంతా హెల్దీనెస్ ఉన్నది. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ అద్దరిపోద్దండి. అవి పావు గంట ఉడికించుకొని తీసుకోవటమేనండి. తీసి కొంచెం చల్లారాక కట్ చేయండి. అది అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, అదే అంతా పిండి ఒకటే కానీ పేరు అంతే, చూ చూపుకి తేడాగా ఉంటుంది అనమాట. అవి కట్ చేసుకుందాం మనం. కట్ చేసుకొని వరసన ప్లేట్లో పెట్టుకుంటే అందంగా ఉంటుంది అన్నమాట. దేవుడికైతే ఈ ఉండ్రాళ్ళ ఇట్లా ఉండ్రాళ్ళలాగా చేసి పెట్టినవి పెట్టవచ్చు, ఇవి కూడా పెట్టవచ్చు అండి, ఏదైనా పెట్టవచ్చు దేవుడికి. చూడండి ఎంత అందంగా వచ్చినాయో కట్ చేసినవి అన్నీ వరుసన పెట్టుకుంటే నాకు ఇప్పుడు చెప్తుంటే కూడా ఆ టేస్ట్ ఆ టేస్ట్ ఇప్పటికీ నాకు తెలుస్తుంది అనమాట. చూడండి అన్నీ నచ్చింది, నచ్చినాయి అండి నాకు బాగాను. రెడీ అయినాయి అండి డ్రై ఫ్రూట్స్తో ఉండ్రాళ్ళు కుడుములు కుడుములు రెడీ అయినాయి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వీడియోల్ని, లైక్ ఇవ్వండి, ఫార్వర్డ్ చేయండి. పైది టేస్ట్ ఉందండి, లోపల స్వీట్ ఉందిగా, పైన స్వీట్ ఉంది కాబట్టి స్వీట్ ఉందండి. తగ్గ తగ్గుద్ది అనుకుంటే కొంచెం వేసుకోండి. చాలా చాలా బాగున్నాయి. బాయ్ అండి.